ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాట. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలు ఎలా ఉండాలి, పరిశుద్ధంగా ఏ విధంగా జీవించాలి, అలాగే సేవకుడు ఏ విధంగా సంఘాల్లో లోపాల గురించి దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అట్టువలే స్వస్థ బుద్ధి గల వారై ఉండవలనని యవ్వన పురుషులను హెచ్చరించుము. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు బహుసూటిగా తేటగా మాట్లాడుతుంది ఏమనగా, ఈ మాటలు శ్రద్ధగా వినినప్పుడు నువ్వు దేవుని రాజ్యానికి వారసుడవుతావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, సంఘాల్లో లోపాలలో ఈ రోజున ఇంకో లోపం ఏంటంటే యవ్వన పురుషులు, యవ్వనస్తుల గురించి మాట్లాడుతున్నాడు. అంతకుముందు పరిశుద్ధాత్మ దేవుడు పెద్దల గురించి మాట్లాడాడు, తర్వాత సోమరుల గురించి మాట్లాడాడు, తర్వాత వృద్ధాస్తుల గురించి మాట్లాడి ఇప్పుడు యవ్వనస్తుల గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకని పరిశుద్ధాత్మ ఏమని చెప్తున్నాడంటే, ఆ వాక్యములోకి వెళ్దాం. ఆ అట్టువలే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలను యవ్వన పురుషులు హెచ్చరించుము. స్వస్థ బుద్ధి, ఇక్కడ శరీర స్వస్థత గురించి చెప్పట్లే, ఇక్కడ బుద్ధి గురించి చెప్తున్నాడు. దేవుని మందిరంలో ఉంటున్న యవ్వనస్తులారా, యవ్వన ప్రాయములో దేవుని కాడి మోస్తున్న యవ్వనస్తులారా, మీకు దేవుడు చెప్తుంది ఏంటంటే స్వస్థ బుద్ధి కలిగి ఉండాలంట. అంటే మారు మనసు కలిగి ఉండాలి. స్వస్థ బుద్ధి అనగా నీకు మారు మనసు ఉండాలి. దేవుని మందిరములో పరిచర్య చేస్తున్న సేవకుని బట్టి నువ్వు వెళ్ళినప్పుడు ఆయనకి ఎదురు చెప్పేవాడుగా ఉండొద్దు అంటున్నాడు. అదే కింద వచనంలో ఉంటుంది. ఆ ఏమని ఉంటుంది? ఆ పరపక్షము నుండి మమ్మల్ని గూర్చి చెడు మాటలు ఏదైనా చెప్పనేరక సిగ్గుపడినట్లు అట్టి అన్నిటి యందు నిన్ను నీవు సత్కార్యము విషయంలో మాదిరిగా కనపరుచుకొనుము. ఏమంట ఏమంటున్నాడు అక్కడ? పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, సత్కార్యములు, మంచి కార్యములు, సత్యాన్ని వెతికే కార్యక్రమాల్లో పాలిభాగస్తులం అంటున్నాడు యవనస్తులు.
దైవజనులు వాక్యము చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాక, మీరు యవ్వన కాలంలో ఉన్నారు కాబట్టి, కొంతమంది వెళ్ళ ముసలి వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి, కొంతమంది ఆరోగ్యం లేని వారు వెళ్ళలేరు కాబట్టి, మీరు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించేవారుగా ఉండాలి. ఈ రోజున దేవుని వాక్యం విన్న నీవు ఆ మాటలు పట్టుకొని నీవు నీవే ఇదవటం కాక, ఎవరైనా నీ ఇంటి పక్కన ఉన్నవారు, లేదా నువ్వు ఏమైనా ఊరెళ్ళినప్పుడు ఎవరైనా ఇలా సమస్యల్లో ఉన్నప్పుడు ఆ మాటలు చెప్పి వాళ్ళ బలపరిచేవాడిగా ఉండాలి. అలా ఉండాలంటే నీ హృదయము పరిశుద్ధంగా ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, యవ్వన కాలంలో నా కాడి మోయుట సులువు అన్నాడు. యేసు ప్రభు వారు ఒకటే మాట చెప్పారు, యవ్వన కాలంలో నా కాడి మోస్తే నీకు సులువు. యవ్వనస్తులు ఇప్పుడు ఎవరు కాడి మోస్తున్నారు? లోకమనే కాడి మోస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, యవ్వన కాలంలో నా కాడి మోస్తే సులువు అన్నాడంటే, నీవు ఆయన కాడి మోయటం వలన నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. ఆయన కాడి నువ్వు మోయటం ద్వారా నువ్వు పరలోక రాజ్యానికి వారసుడు అవుతావు. అందుకే ఏమంటున్నాడంటే, ఆయన శ్రమల్లోనూ ఆయన యొక్క బాధల్లోనూ నిందల్లో నువ్వు పాలిభాగస్తుడైనప్పుడు, అపోస్తుడైన పౌలు అంటా ఉంటాడు, నేను అనేక మంది దెబ్బలు తిన్నాను, రాళ్లతో కొట్టారు, హింసించారు, అయినాను నా మేలుకై అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? దెబ్బలు తగులుతా అది ఆయన మేలా? ఆయనకి మేలా అది? దెబ్బలు తగలటం కొడటం అది మేలా? కానీ ఎందుకు అంటున్నాడంటే, యేసయ్య పడిన శ్రమల్లో పాలిభాగస్తుడయ్యాడు. నన్ను వెంబడించే వారు నా సిలువ ఎత్తుకొని వెంబడించమన్నాడు. ఇప్పుడు పౌలు గారు ఏం చేస్తున్నారు? దేవుని యొక్క సిలువను ఎత్తుకొని వెంబడించాడు కాబట్టి ఆయన పరలోకములో ఉన్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యవ్వనస్తుడా, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? దేవుని వాక్యాన్ని దైవజనులు బలంగా చెప్తా ఉంటంటే ఆ మాటలు వినకుండా నువ్వు ఎటు చూస్తున్నావు? నీ చూపులు ఎటున్నాయి? దీనివల్ల కూడా సంఘం పాడైపోతుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని గత వారం నుండి సంఘము పాడవటము దేవుడికి ఇష్టం లేదు కాబట్టి పౌలు గారి ద్వారా తీతుకు, తీతుకు ద్వారా మనకు నేర్పిస్తుంది ఏంటంటే, సంఘములో ఇలాంటి లోపాలున్నాయి. యవ్వన కాలంలో దేవుడు కాడి మోయాల్సిన వీళ్ళు పైకి వేషధారణగా ఉంటున్నారు, కానీ దేవుని వాక్యానికి మాత్రం విధేయత లేరు వీళ్ళు. దైవజనులు ఒక మాట చెప్తే వీళ్ళు ఇంకోటి చేయటం. అయ్యా ఈ పని చేద్దామంటే దాన్ని ఆటంకపరిచే వాళ్ళు పెద్దలు ఉన్నారు, తర్వాత ఎవరున్నారు? యవ్వనస్తులు ఉన్నారు, అలాగే వృద్ధులు ఉన్నారంట.
దేవుడు చేపట్టిన కార్యక్రమాల్లో పాలిభాగస్తులు అన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు? ఈ రోజున దేవుడు అడుగుతున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఓ యవనస్తుడా, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మీలో యవనస్తులు ఉన్నప్పుడు నీవు మందిరములో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ చూపులు ఎలా ఉంటున్నాయి? నీ ఆలోచన ఎలా ఉంటుంది? దీన్ని బట్టి ఎవరికి అవమానం వస్తుందో తెలుసా? నువ్వు చేసిన చేష్టలు బట్టి, నువ్వు చేసిన క్రియలు బట్టి దేవుడి మందిరానికి అవమానం వస్తుంది, దేవుడికి అవమానం వస్తుంది, సేవకుడికి అవమానం వస్తుంది. నీ కళ్ళకు నిబంధన చేసుకోమని యోబు గారు చెప్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ కళ్ళతో పాపం, అదిగా యేసుప్రభు వారు అంటున్నారు, నీవు నీ కనులతో మోహించిన ఎడల ఆమెతో వ్యభిచరించినట్లే అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీ యవ్వనస్తులు దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నారో తెలుసా? ఆడవాళ్ళ వైపు చూడటానికి. దేవుని వాక్యాన్ని వినాల్సిన వాళ్ళని వీళ్ళు పాడైపోతున్నారు, వాళ్ళని పాడు చేసేస్తున్నారు. ఇంకేమని చెప్తున్నాడు చూడు, ఏమంటున్నాడు? సత్క్రియల యందు, ఏంటినందు? సత్క్రియల యందు వాళ్ళ నిలకడగా ఉండాలంట. ఆ సత్క్రియల విషయమే మాదిరిగా కనపరుచుకొనుము. మాదిరితనం. నిన్ను చూడగానే ఇంకో యవ్వనస్తుడు మారాలి. నిన్ను చూడగానే, నీ నీ పరిస్థితి చూడగానే అతను కూడా మారాలి. ఒకానొక సందర్భంలో మేము ఒక పరిచర్య చేస్తున్న సమయంలో నేను, మా సహోదరుడు, ఇంకో సహోదరుడు, మొత్తం ముగ్గురు. ఈ ముగ్గురు ఏం చేశామంటే, ఆ రోజున దేవుడి మందిరానికి, ఆ రోజున బల్లారాధన జరుగుతుంది. దేవుడి మందిరానికి అందరూ వస్తారు కాబట్టి కొన్ని కుర్చీలు ఎగస్ట్రా వేసాం మేము. అక్కడున్న అధికారి ఏం చేశాడంటే, అడ్మిన్ గారు ఏం చేశారంటే, అయ్యా అయ్యా ఈ తగ్గించేసే కుర్చీలు ఇంతవరకే వస్తారు, ఒక యాభై కుర్చీలు మాత్రమే వేయమన్నాడు. యాభై కుర్చీలు మాత్రమే వేయమంటే మేము అన్నాము, అయ్యా ఇలా బల్లారాధన చాలామంది వస్తూ ఉంటారు, కనీసం వందకు పైగా వస్తారు, వేద్దామంటే నా మాట ఇది లేదు నీకు, అది ఇదని ఒక మాట అనేసాడు ఆయన. అన్న తర్వాత మేము చాలా బాధపడ్డా, యవనస్తులు కూడా బాధపడ్డారు. ఏంటి మనం ఇప్పుడు మనం మందిరానికి రావాలనేగా మనం ఇవన్నీ కుర్చీలు వేసింది, అలా అంటారు ఏంటి అని చెప్పి అన్నప్పుడు, సరే వాళ్ళకి నమ్మకం లేదు, మన మనకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు కాబట్టి వేద్దామని మేము మళ్ళీ వేసాం. వాళ్ళు చెప్పినా వాళ్ళ ఇదైనా సరే వేసాం. వేసిన తర్వాత ఇగో రాకపోతే మీరే దీనికి జవాబు చెప్పాలని ఆ అడ్మిన్ మా మీద కోప్పడ్డాడు.
అయ్యా మా విశ్వాసం ఉంది. ఏమన్నా మేము? విశ్వాసం ఉంది, ఖచ్చితంగా వస్తారు, అంత ఇంతకన్నా ఎక్కువ మంది రావచ్చు అనగానే చూద్దాం మీ విశ్వాసము ఎవరిది గెలుస్తుందని మా మీద వాళ్ళు కోప్పడ్డారు. కోప్పడినప్పుడు మేము ఏం చేసామంటే, మేము ముగ్గురు, ఆ యవ్వనస్తుడు అన్నాడు, మనం వెళ్ళి ప్రార్థన చేద్దాం దేవుడికి, ఎలాగో కుర్చీలు వేస్తాం కాబట్టి మనం వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేద్దాం, మన విశ్వాసం గెలవాలంటే దేవునికి ప్రార్థన చేయాలని ఒక యవ్వనస్తుడు మాకు ఆలోచన చేశాడు. నేను మా బ్రదరు ఇంకొక యవ్వనస్తుడు, అంటే చాలా వై దేవుళ్ళు అప్పుడే ఎదుగుతున్నవాడు. సరే మేము ముగ్గురు మోకరించాం. నేను కూడా అన్నాను, ఇదే ఇదే కరెక్ట్, మనం ప్రార్థన చేద్దాము, మన దేవుడికి మహిమ తెచ్చేటట్టు చేద్దామని చెప్పి ప్రార్థన చేశాం. మేము ముగ్గురు ఆ రోజున ప్రార్థన చేశాం. ఆ యొక్క రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. ప్రార్థన చేసిన తర్వాత ఆ ఫస్ట్ ఆరాధన జరుగుతుంది ఆ సమయంలో. ఆ ఫస్ట్ ఆరాధన రోజున అసలు మందిరం కిక్కిరిసిపోయింది. కూర్చోవడానికి చోటు లేకపోతే ఇంకా కుర్చీలు ఎగస్ట్రా తీసుకోవాల్సి రావాల్సి వచ్చింది. ఒక బ్లాక్ ఫుల్ అయిపోయింది, ఇంకో బ్లాక్ ఫుల్ అయిపోయింది, ఎదర ఇంకా అటు పక్కనున్న బ్లాక్ కూడా ఫుల్ అయిపోయింది. అప్పుడు ఏం చేశారంటే స్క్రీన్ తీసుకొచ్చి వేరే చోట పెట్టి మిగతా వాళ్ళనందరికీ కూర్చోబెట్టారు. అప్పుడు ఆ అడ్మిన్ మమ్మల్ని చూసి అంటున్నాడు, ఏం మాట్లాడలేకపోయాడు. అప్పుడు మేము అన్నాం ఒకటే, ఏంటి ఇంత అద్భుతం జరిగింది, ఎప్పుడు రానోళ్ళు ఎంతమంది వచ్చారంటే, మా వి యవ్వనస్తులు విశ్వాసముతో ప్రార్థన చేస్తే కార్యం జరిగిద్ది అంతే. విశ్వాసం మూలం ఇక్కడ. ఓ యవ్వనస్తుడు ఒక ప్రేరేపణ వచ్చినప్పుడు వాళ్ళు వేసినప్పుడు మనం ఏమనుకోవాలి, రావాలనుకోవాలి. మేము చేసాం ప్రార్థన, ఈ మందిరం నిండి పొంగి పొర్లాలయ్యా, ఈ మందిరం నిండి పొంగి పొర్లాలి, నీ ఆత్మలు ఈ సన్నిధానానికి రావాలి. ఎవరెవరైతే నశించిపోతున్నారో, ఎవరైతే నరకానికి వెళ్ళిపోతున్నారో, ఈ రోజున బల్లారాధనకు చేరువ లేకుండా సాతాను వేసే ఉచ్చులని తెంచి ప్రభు అని ఆ మేము ముగ్గురము మందిరంలో బహు దేవుడితో పోరాడే. అప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. అప్పుడు నుంచి వాళ్ళు ఏం చేశారంటే ఈ బ్లాక్ ఆ బ్లాక్ అవతల బ్లాక్లో కూడా కుర్చీలు వేయటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ యవ్వనస్తుల వల్ల కొందరు ఎలా జరిగింది, ఎప్పుడు రాని వారు ఈ రోజున ఇంతమంది వచ్చారేంటి? సేవకులు ఆశ్చర్యపోయారు, అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. దీనికి కారణం ఏంటో తెలుసా? విశ్వాసం. ఆ యవ్వనస్తుడు చూపిన విశ్వాసము మాలో బలాన్ని రేపింది.
ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యము మనలోకి వెళ్ళినప్పుడు దేవుడి మాట విశ్వాసము వలన వినుట వలన విశ్వాసము కలుగుతుందన్న ఆలోచన ఆ బిడ్డకు వచ్చింది కాబట్టి, ఆ యవ్వనస్తుడికి వచ్చింది కాబట్టి మేము కూడా దాంట్లో పాలి భాగస్తాం. మేము ముగ్గురము ప్రార్థన చేయగా దేవుడి కార్యం చేశాడు. ఈ రోజున దేవుడి వాక్యం వింటున్న యవ్వనస్తులను దేన్నైనా తారుమారు చేయగలిగిన వారు. ఆనాడు షద్రక్ మేషక్ అబేద్నెగోలును వాళ్ళ అగ్నిగుండంలో పడివేసినప్పుడు వాళ్ళకి ఏ మాత్రము ప్రమాదం జరగలేదు. వారి మధ్య దేవుడు నివసిస్తున్నాడు యవ్వన కాలంలో. ఈ రోజున దేవుని సేవ బలంగా చేయాలని కలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే యవ్వనస్తులు. అందుకే సాతాను ఏం చేస్తున్నాడంటే ఈ యవ్వనస్తులను ఆశలు రేపుతున్నాడు. దేవుని మందిరాల్లో ఉంటున్నారు కానీ వాక్యం వినలేకపోతున్నారు, ఆశలు. నువ్వు దేవుని మందిరంలో వాక్యం వినటానికి వెళ్దామంటే, దేవుని ప్రార్థన చేద్దామంటే నిన్ను ఏదో ఒక ఆశను తిప్పుతున్నాడు సాతాను. ఆ యవ్వనుడా ఈ రోజున వాక్యం వింటున్న దేవుని మందిరములో సేవను వెళ్తూ ఉన్నప్పుడు నువ్వు కూడా వెళ్తా ఉంటే ఆటంకపరుస్తున్నాడంటే కారణం ఏంటో తెలుసా? నీ మీద సాతానుకు గురి ఉంది. అందుకే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, యవ్వనులు హెచ్చరించు, సాతానుకు లోబడద్దని హెచ్చరించు అంటున్నాడు. దేవుని మందిరంకి వెళ్ళినప్పుడు నీవు వాక్యం వింటే అంత బలాన్ని పొందుకుంటావు. మొత్తం మూడు బ్లాకులు నిండిపోయినాయి. నిండిపోగా కొంతమంది కుర్చీలు లేకపోతే ఎదరికెళ్ళి కూర్చొని వాక్యం విన్నారు. మాకే ఆశ్చర్యం వేసింది, ఎంత అద్భుతంగా దేవుడు ఆ రోజున ఆరాధన జరిగిందంటే, ఆ సేవకుడు ఎక్కడ హైదరాబాదులో ఉన్న ఆ సేవకుడు కూడా గుడివాడలో ఇలా జరిగిందనగానే చాలా మెచ్చుకున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యవ్వనస్తులు దేనైనా తారుమారు చేయగలిగిన వారు. వారిలో దేవుడు వాక్యము బలంగా దూసుకు వెళ్ళిందా, ఆ వాక్యము హృదయంలో నాటబడిందా, ఇక వాళ్ళను వాళ్ళను ఎదిరించడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే బలంగా ప్రార్థన చేయగల ప్రార్థనా వీరులు తయారవుతారు. కానీ నువ్వు మందిరానికి వెళ్ళి ఏం చేస్తున్నావు? వాక్యాన్ని వినకుండా మాట్లాడుకుంటున్నావు. మరి నువ్వు ఎలా బలపడతావు? నీ శరీరానికి కావలసిన ఆహారాన్ని తీసుకొని నువ్వు బలంగా కనపడుతున్నావు. నీ ఆత్మ అణగారిపోయింది. నీ ఆత్మ అణగారిపోయింది కాబట్టి ఆత్మకు కావలసిన ఆహారాన్ని నువ్వు తీసుకోవాలి. ఆ వాక్యము ఎక్కడ దొరుకుతుంది? దేవుని మందిరములో దేవుడు దైవజనుల ద్వారా మాట్లాడిన మాటలు నీలోకి వచ్చినప్పుడు నీ ఆత్మ బలపడుతుంది. నీకున్న శ్రమల్లో నువ్వు కృంగిపోవేక.
నీకున్న బాధల్లో నువ్వు కృంగిపోవిక. నీకు ఒకటే ఆలోచిస్తుంది, ఏం ఆలోచన అంటే నా దేవునికి నేను చెప్పుకోవాలంతే. నేను వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటే ఇక సరిపోదు, నాకు నా దేవుడికి చెప్పుకోవాలి. ఆపద కాలములో మొర పెడితే నాకు ఉత్తరం ఇస్తానన్న దేవుడికి చెప్పుకోవాలన్న ఆలోచన నీకు ఎప్పుడు వస్తుందంటే ఆయన వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు. కానీ నువ్వు మందిరంలో ఏం చేస్తున్నావు? దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావా? ఎవరు నన్ను చూడట్లేదులే, నా ఇష్టానుసారంగా ఉంటాను అనుకుని యవ్వన యవ్వన స్త్రీలు కానీ యవ్వనస్తులు కానీ దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో. అక్కడ పరలోక తండ్రి నీ ఎంక చూస్తూ ఉంటాడు. దైవజనుల వైపు నీ చూపులుండవు. ఆయన నోటి ద్వారా దేవుడు మాట్లాడుతుంటే ఆయన వైపు నీ చూపులుండవు. నీవు నీ చూపులు ఎటు తిరుగుతున్నాయి? ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని ఏమని చెప్పబడుతుంది? ఆ సత్కార్యము విషయంలో మాదిరిగా కనిపించడకు వాళ్ళను హెచ్చరించము. నీ ఉపదేశము మోసము లేదుగాను మాన్యమైనదు ఆ నిరక్షతమైనను హితవాక్యమైనను కూడినగాను ఉండవలెను. దాసులైన వారి అన్ని విషయమందు మన రక్షకుడు దేవుని ఉపదేశము అలంకరించినట్టు తన యజమానులు ఎదురు మాట చెప్పక ఏమి అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకము కలిగి నమ్మకాన్ని కనబరచుము. అన్ని కార్యములు వారిని సంతోషపెట్టుము, వారికి లోబడి ఉండవలని వారిని హెచ్చరించుము. ఏమని చెప్తున్నాడు? దేవుడి మందిరంలో కొందరు కొందరు ఏం చేశారంటే యూదా ఇస్కరియోతు వలె కొందరు చేశారు. ఒకానొక రోజున మేము మందిరాల్లో ఉన్నప్పుడు మాకు ఒక ఒక టీంగా ఉండేవాళ్ళు. అయితే మందిరములో దైవ మందిరములో దేవుడికి ఇవ్వాల్సిన కానుకను ఎవరో అపహరించారు. దాని గురించి బాగా ఆలోచించడం మొదలుపెట్టాం. సిసి కెమెరాలు ఉన్నా ఎలా పోయినాయి? ఆ అమ్మాయి వచ్చి మేము ఇచ్చామయ్యా, దే మేము బలపరిచాము, కల్వరిస్వరాన్ని బలపరిచాము, మేము అన్నీ చేసాము అని చెప్పినా సరే ఆ డబ్బులు ఎలా పోయినాయో అర్థం కాలేదు. వెతికాం, సిసి కెమెరాలో వెతికాం వెతికాం వెతికాం, కానీ వీటి వల్ల ఏమి దొరకట్లేదు. దేవుడికి అవమానం వస్తుంది. అక్కడున్న టీం పాపం ఆ టీం వాళ్ళకి కూడా అవమానం వస్తుంది. అప్పుడు మేము యవనస్తులు ఏం చేస్తామంటే మేము తొమ్మిది మంది పది మంది వెళ్ళి ఒక రూమ్లోకి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. అయ్యా ఇప్పుడున్న ఈ నింద పోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు అందరు టీముల మీద పడుతున్నాయి, నిజమేంటో మాకు తెలియట్లేదు.
యథార్థత ఏంటో మాకు తెలియట్లేదు, సహాయం చే ప్రభు అని ఆ రోజున దేవుడికి కన్నీటితో దేవుని ప్రార్థన చేసిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చినోడు ఏం చేశాడంటే, అయ్యా నేను మీరు కానుకేసే సమయంలో నా దగ్గర ఒక నా దగ్గర ఒక కవర్ లాంటిది పడింది. ఆ కవర్ నేను అనుకోకుండా దేంట్లో పెట్టుకున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నాను. చూసేసరికి ఆ కవర్లో డబ్బులు ఉన్నాయి అని తిరిగి తీసుకొచ్చి ఇచ్చాడు. ఈ రోజున దేవుడి వాక్యం ఆ రోజున ఆ నిందను పోగొట్టాడు, లేకపోతే అందరి మీద పడేది. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే తీసుకువెళ్ళారో, అంటే కావాలని తీసుకెళ్ళలేదు, అది పడింది అనుకోకుండా ఆ బ్యాగ్లో పెట్టేసుకున్నాడు. ఆ పెట్టుకున్న తర్వాత దేవుడు ప్రేరేపించి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఇప్పుడు ఆ టీం అంతా ఏమైపోయిందో ఆ రోజున చాలా బాధపడి, ఏంటి మనం కానుక పడతా ఉంటే ఇలా జరిగింది ఏంటి అని వాళ్ళు ఎంతో బాధపడ్డారు. వాళ్ళు చూసి మేము కూడా దేవుడికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. ఈ రోజున దేవుని మందిరాలు అపహరించే వాళ్ళు ఉన్నారని జాగ్రత్త వాళ్ళకి చెప్తున్నాడు. యూదా ఇస్కరియోతు అలాగే అపహరించాడు, దేవుని సొమ్మును ఆశించాడు. కాబట్టి ఏమైపోయాడంటే, దేవుడి సొమ్ము ఆశించడం ద్వారా దేవుణ్ణే అమ్మేసంత మనసు వచ్చింది. ఆ మనసు ఎలా వచ్చింది? సాతాను క్రియేట్ చేశాడు. ఇప్పుడు అతను ఏమైపోయాడు? చెట్టుకి ఉరి వేసుకొని పేగులు తెగిపోయేలా చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున యవ్వనస్తులారా, దేవుడు చెప్తున్నాడు, సాతాను ఉచ్చులో పడద్దు, సాతాను వేసే తలంపుల్లో పడద్దు. నీ శరీరం అనే దేవాలయాన్ని పాడు చేయటానికి యవ్వన కాలంలో ఉన్నవాడిని వాడుకుంటాడు. ఎందుకంటే యవ్వనస్తులు బలవంతులుగా ఉంటారు కాబట్టి దేనికైనా వాళ్ళు ముందుకు సాగుతారు. కాబట్టి వాళ్ళకు ముందుకు సాగనీయకుండా సేవలోను పరిచర్యలోను దేనికి ముందుకు వెళ్ళనీయకుండా సాతాను అడ్డుగోడ వేసేస్తున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, తీతుకు ద్వారా ఇలాంటి వారు ఉన్నారు, వీళ్ళ ద్వారా ఇప్పుడు యవ్వనస్తుల ద్వారా ఎవరికి అవమానం వస్తుంది? దేవుడికి వస్తుంది, ఆ మందిరానికి వస్తుంది, ఆ సంఘానికి వస్తుంది. ఫలానా యవ్వనస్తుడు ఈ విధంగా ఒక ఆమెను ఏడిపించాడంట. ఎందుకు ఏడిపించాలి? కారణం, సాతానేసిన ఉచ్చులో పడిపోయాడు.
ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యవ్వనస్తులారా మీరు ఎలాగుంటున్నారు? యూట్యూబ్లో వాక్యం వింటున్నా మీరు ఎలాగుంటున్నారు? దేవుని మందిరములో, దేవుని సన్నిధానంలో ఎలా ఉంటున్నారు? నీవు దేవుడితో మాట్లాడటానికి వెళ్తున్నావా, లేకపోతే వేరే వేరే ఆలోచనలతో వెళ్తున్నావా? నీ బాధలు దేవుని చెప్పుకోవడానికి వెళ్తున్నావా, లేకపోతే వేరు వేరే ఆలోచనలు పెట్టుకొని శోధింపబడుతున్నావా? ఒక్కసారి దేవుని ఆలోచించి ప్రియ దేవుని బిడ్డ. సేవలో ఈ రోజున భయంకరమైన పాపము ఎంటర్ అయిపోయింది. సాతాను చేతిలోకి చిక్కుపోతున్నారు. సంఘమంతా సాతాను యొక్క చేతిలోకి చిక్కుపోతున్నారు. దేవుని వాక్యాన్ని వినాల్సిన వీరు లోకములోకి పడిపోతున్నారు. దేవుని మందిరములోనికి లోకాన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. లోకములో ఉన్న వాటినన్నిటినీ దేవుని సన్నిధానాల్లో పెడుతున్నారు. మందిరము సంఘము కూడా లోకముతో కలిసిపోతుంది. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, యవ్వనస్తులారా మీరు మార్పు చెందాలి. సత్కార్యము యందు మాదిరితనముగా కనిపించాలని దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున నువ్వు సత్క్రియలు జరిగించి వాడివైతే, దేవుని మార్గంలో నడిస్తేనే నువ్వు సత్క్రియలు జరిగించగలిగిన వాడవు. ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా నువ్వు సరి చేసుకోలేకపోతే హఠాత్తుగా ఒక రోజున నీ ము నీ ముందే నాశనం ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకో. నన్ను ఎవరు చూడట్లేదు, నా చూపులు ఎవరు, నన్ను నేను ఎవరితో మాట్లాడినా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు నువ్వు అనుకుంటున్నావు. పరమ తండ్రి పట్టించుకుంటున్నాడు. దేవుడికి తెలుసు నీకు ఎప్పుడు తోడునివ్వాలో, దేవుడికి తెలుసు ఎప్పుడు నిన్ను సంతోష పెట్టాలో, అన్నీ ఆయనకు తెలుసు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే మందిరాల్లో వేరు వేరు ఆలోచన చొప్పున వెళ్తున్నావు. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడనే భయము లేకుండా నువ్వు ఇష్టానుసారంగా ఉంటే ఒక్కరోజు హఠాత్తుగా ఒక పరిణామం ఏర్పడుతుంది. ఒక దెబ్బ తింటావు, అల్లాడిపోతావు. ఈరోజు నేను దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, తీతుకుతో అదే చెప్తున్నాడు. ఏలననగా సమస్త మనుషులకు రక్షణకర్తడైన దేవుని కృపాసత్య ప్రక్ష దేవుని కృప ప్రత్యక్షమే మన భ భక్తిహీనత ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం మన మహాదేవుని మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచు వారంగా ఉండాలంట. ఎలా ఉండాలి? దేవుని కోసం ఎదురు చూచేవారి దురాశలు, సాతాను వేసే ఉచ్చులకు లోబడద్దు యవ్వన కాలంలో ఉన్నవారులారా అంటున్నాడు.
ఈ రోజున ఎంతమంది యవ్వనస్తులు పాడైపోతున్నారు. మీ విలువ మీకు తెలియదు, మీ బలం మీకు తెలియదు. మీ ఆత్మలో దేవుని యొక్క వాక్యం అనే నీరుంటే మీరు ఎంత బలవంతులో మీకు తెలియదు. ఆ తెలియనివ్వడు సాతాను. అందుకే యవ్వనస్తుల మీదే యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు సాతాను శోధించాడా? ఎప్పుడైతే దేవుని పనిని మొదలు పెడతాం మొదలు పెట్టాడు, ఎప్పుడైతే బాప్తీసం పొందుకొని ఉపవాసం ఉండి, ఎప్పుడైతే ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి నలభై దినాలు ఉపవాసం ఉండటం మొదలు పెట్టాడు, అప్పుడు సాతాను శోధించడం మొదలైంది. యేసు ప్రభు వారు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ శోధన లేదు. ఆయన మూడున్నర సంవత్సరాలు సువార్త చేస్తున్నప్పుడు భయంకరమైన శోధనలు వచ్చినాయి. అయినా సరే వదిలిపెట్టలేదు దేవుడు. కోడి తన పిల్లల్ని రెక్కల్లో దాచుకోవాలని ఎంత ప్రయత్నం చేసిందో దేవుడు కూడా అంతే ప్రయత్నం చేశాడు. సాతాను ఉచ్చుల్లో తన పిల్లలు పడకూడదని తన కరములు చాపి అందరినీ కౌగిలించుకోవాలని చూస్తున్నాడు. కానీ సాతాను ఏం చేస్తుందో తెలుసా? నీ బలహీనత మీద కొడుతుంది. యవ్వనస్తులు ఎక్కడ బలహీనమవుతారో తెలుసు. ఆనాడు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఈ నలుగురు ఉన్నప్పుడు అక్కడ ఏం చేస్తున్నారు? చక్కటి విందు ఉందంట. విందు, పొందు, చిందు, ఈ మూడు ఉన్నాయంట. కానీ దానియేలు ఏం చేశాడు? మాకు అవి వద్దు అన్నాడు. విందుందంట, పొందుందంట, అంటే స్త్రీ విందుందంట, పొందుందంట, తర్వాత మత్తు, ఈ మూడు ఉన్నాయంట. వాటిని మాకొద్దు అన్నారు అంతే. మేము వాటి జోలికి వెళ్ళాం, మాకు పది రోజులు మేము ఈ కూరగాయలు అన్నమే తింటాం తప్ప మాకు ఏమొద్దు అన్నారు. అవన్నీ పొందుకున్న వాళ్ళు ఏమయ్యారు? రాజుగారి దగ్గర అవమానపడ్డారు. ఏమి పొందుకోకుండా దేవుణ్ణే పొందుకున్నారు చూడు, వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. ఆ రాజుగారికి నిజమైన జ్ఞానవంతులుగా కనిపించారు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని, యవ్వన కాలములో నీ శక్తిని నువ్వు పొందుకునేది వాక్యము ద్వారానే. దైవజనులు వాక్యము చెప్తూ ఉంటే ఆయన చెప్పడం కాదు, ఆయన నోట్లో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడనే భయం నీలో ఉండాల. ఆయన వాక్యముతో మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇంకోళ్ళతో మాట్లాడుతూ ఉంటున్నావు. నీ చూపులు వేరుగా ఉంటాయి. నువ్వు మందిరంలో దైవజనులు వాక్యం చెప్తా ఉంటే ఫోన్లు కెలుక్కుంటా కూర్చుంటావు.
దేవుడు చెప్తున్నాడు, ఇవన్నీ సాతాను వేసే ఉచ్చులు, జాగ్రత్త. ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ ఎన్ని లోపాలు జరుగుతున్నాయి. కెతోరులో ఇలాంటి లోపం అనేకం జరిగినాయి. ఒక పక్క వృద్ధ స్త్రీల వల్ల, భార్యాభర్తల వల్ల, ఇంకోటి ఏంటి, యవ్వనస్తుల వల్ల. హెచ్చరించు. పౌలు తీతుకు, పౌలు ఏమంటున్నాడంటే తీతుకుతో చెప్తున్నాడు, వాళ్ళందరినీ హెచ్చరించు, స్వస్థత బుద్ధి కలిగించు వాళ్ళని. ఆరోగ్య స్వస్థత కాదు ఆయన చెప్పింది, హృదయ స్వస్థత. మారు మనసు గురించి చెప్తున్నాడు. వాళ్ళ మనసు మారాలంటే నువ్వు హెచ్చరించమంటున్నాడు. ఈ రోజున దేవుని సంఘము పాడైపోతుంది. దేవుడు చూస్తున్నాడు, ఎక్కడ చూసినా దేవుని సంఘములో ఈ లోటుపాట్లున్నాయి. అందుకే దేవుడు ఈ రోజును మనతో మాట్లాడుతున్నాడు, నీతో, నాతో, మనందరితో, సేవకులతో, విశ్వాసులతో, అందరితో దేవుడు మాట్లాడుతుంది ఏమనగా, నీ బ్రతుకును మార్చుకో, లేదంటే తీర్పు దినములో నరకప్రాయం ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావని స్థలములోకి వెళ్ళిపోతావు. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు సరి చేసుకో, సరిదిద్దుకో. ఈ రాత్రిని అడుగు, అయ్యా నీ హృదయాన్ని నేను ఒప్పించి ఉంటే నన్ను క్షమించండి, నీ మనసుని గాయపరిచి ఉంటే నన్ను క్షమించండి. ఈ రాత్రి దేవుణ్ణి అడిగితే ఆయన కనికరము చూపువాడు, ఆయన కోపిస్తాడే. తర తర్వాత నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, పేతురు మూడు సార్లు అబద్ధం ఆడిన తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడి దేవుడి కనికరాన్ని పొందుకున్నాడు. కనుక నువ్వు కూడా ఏ తప్పు చేసావో దేవుని చెంత ఒప్పుకో, విడిచిపెట్టు, దేవుడి కనికరం నీ మీదకి వస్తుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును కాక. ఆమేన్.